Gitamadhurimalu. కర్మను మానటం వల్ల మోక్షం రాదు. మూడవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మను అర్జునుడు ఒక ప్రశ్న వేస్తాడు, కర్మయోగం శ్రేష్టమా జ్ఞానయోగం శ్రేష్టమా అని. దానికి కృష్ణ పరమాత్మ ముందు రెండు రకాల జీవన విధానాల గురించి చెప్పాడు. అవి గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఎటువంటి జీవన విధానాన్ని ఎన్నుకున్నా కూడా రెండు సాధనలు చేసి తీరాలని చెప్పాడు. ఒక సాధన చిత్తశుద్ధిని కలగజేసే కర్మయోగ సాధన, ఇంకొక సాధన జ్ఞానాన్ని కలగజేసే జ్ఞానయోగ సాధన. కానీ రెండవ సాధన అంటే జ్ఞానయోగ సాధన నేటి ప్రపంచంలో కనుమరుగైపోతున్నది. అందువల్ల మీరెవరితోనైనా నేను వేదాంత బోధకు వెళ్తున్నాను అని చెప్తే వాళ్ళు ఏమిటి వేదాంతమా బోధ అని మీకేసి ఎగాదిగా చూస్తారు. పైగా ఎన్నో సంవత్సరాలుగా నేర్చుకుంటున్నామని మీరు చెప్తే అంత నేర్చుకునేందుకు ఏముంది అని ఎదురు ప్రశ్నిస్తారు. అసలు ఏం నేర్చుకుంటారో కూడా చాలా మంది తెలీదు. వేదాంతాన్ని శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా నేర్చుకోవాలి. శ్రవణం నిర్వచనమే ఒక క్రమ పద్ధతిలో క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల పాటు ఒక సమర్థవంతమైన ఆచార్యుని దగ్గర వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి అని వస్తుంది. అంటే పరమార్థానంద స్వామీజీ వంటి గురువు మనకు ఉండటం వల్ల మనం కొంతైనా వేదాంతాన్ని నలుగురిలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. స్వామీజీ బోధలకు క్రమం తప్పకుండా వెళ్ళేవారు అనంత సాగరమైన శాస్త్రాన్ని చూసి ఆశ్చర్యపోతారు. పరమార్థానంద స్వామీజీ చెన్నైలో వారానికి 8 క్లాసులు తీసుకుంటారు. వచ్చిన శిష్యులు స్వామీజీ ఇంత నేర్చుకోవాలని తెలియదు, ఇందులో ఇంత గూఢార్థం ఉందని తెలియదు, మీరు ఒక్కొక్క శ్లోకాన్ని 20 నిమిషాలు, ఒక్కోసారి 40 నిమిషాలు వివరిస్తున్నారు, అది కూడా ఒక్క భాష్యానిది. ఒకవేళ 9 భాష్యాలు వినాలంటే ఒక్క శ్లోకమే 10 నుంచి 12 క్లాసులు పడుతుందేమో అంటారు. స్వామీజీ స్వయంగా ఆశ్రమంలో శిక్షణ పొందుతున్న రోజుల్లో ఒక్కొక్క శ్లోకానికి 15 రోజులు పట్టేదిట. అది కూడా శంకర భాష్యానికి మాత్రమే. ఉదాహరణకి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ 18 అధ్యాయంలో 66వ శ్లోకం, క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత 13వ అధ్యాయంలో 2వ శ్లోకం, కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయ 4వ అధ్యాయంలో 18వ శ్లోకం. వీటికి చాలా వివరణ ఉండేది. ఆ భాష్యానికి ఒక్కో వాక్యానికి 15 వాక్యాలు రాస్తారు కొంతమంది. ఒక జీవితకాలం అంతా శాస్త్రం నేర్చుకున్నా కూడా అందులో 100వ వంతు నేర్చుకుని ఉంటాం అంతే, అది కూడా అనుమానమే. అందువల్ల మన శాస్త్రం అంత గొప్పది, దానిలో కొంతైనా తప్పనిసరిగా నేర్చుకోవాలి. కానీ ఇప్పుడు ముందు కృష్ణ పరమాత్మ కర్మయోగం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తున్నాడు. కర్మయోగం గురించి 3 అంశాలు చెప్తున్నాడు ఇక్కడ. మొదటిది, కర్మను మానటం వల్ల మోక్షం రాదు. 2, కర్మ మానటం అసాధ్యం. 3, కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. 3వ అధ్యాయంలో 4వ శ్లోకంలో మొదటి అంశమైన కర్మను మానటం వల్ల మోక్షం రాదు చెప్తున్నాడు. ముందు ఆ శ్లోకం చూద్దాం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోఽశ్నుతే న చ సన్న్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కృష్ణ పరమాత్మ కర్మ నుంచి తప్పించుకోకూడదు అంటాడు. కర్మను ఎందుకు నిర్లక్ష్యం చేయకూడదో చెప్పడానికి 3 కారణాలు చూపిస్తున్నాడు అని చూసాం. ఈ శ్లోకంలో మొదటి కారణం వస్తుంది, కర్మను మానటం వల్ల మోక్షం రాదు. కర్మ చేయటం నుంచి తప్పించుకుంటేనో, కర్మ చేయటం మానితేనో మోక్షం రాదు. సంసారం నుంచి తప్పించుకోలేరు. ధర్మాన్ని, కుటుంబాన్ని వదిలి పారిపోతే శాంతి దొరకదు. దూరపు కొండలు నునుపు అంటారు. సమస్యల నుంచి పారిపోతే పరిష్కారం దొరకదు. ఎందుకంటే సమస్య ఎక్కడో బాహ్యంగా లేదు, నీలో అంతర్గతంగా ఉంది అంటుంది శాస్త్రం. అజ్ఞాని ఎక్కడ ఉన్నా సంసారాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. జ్ఞాని ఎక్కడ ఉన్నా శాంతి పొందుతూనే ఉంటాడు. సమస్య లోపల ఉంది కానీ వచ్చిన చిక్కు ఏమిటంటే మనం సమస్య కుటుంబంలో ఉందనుకుని దాని నుంచి పారిపోవాలని చూస్తాం. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్పిన మొట్టమొదటి సూత్రం, కర్మ చేయటం మానివేస్తే మోక్షం అంటే శాంతి రాదు. న కర్మణామనారంభాత్, కర్మలు, బాధ్యతలు, ధర్మాలు, సేవలు చేయకుండా తప్పించుకోవటం వల్ల పురుష న ఆస్నుతే అంటే మనిషి పొందలేడు. ఏం పొందలేడు? నైష్కర్మ్యం. ఇదొక సాంకేతిక పదం, అంటే మోక్షం లేదా శాంతికి సాంకేతిక పదం. కర్మ మానేయటం వల్ల మోక్షం రాదు. కానీ శాస్త్రంలో కొన్ని మంత్రాల్లో సన్యాసం ద్వారా మోక్షం పొందవచ్చు అని వస్తుంది. ఉదాహరణకు నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసుహు అని వస్తుంది. కానీ ఇక్కడ కృష్ణ పరమాత్మ ఏమో కర్మ మానితే మోక్షం రాదు అంటున్నాడు. అంటే వేదాంతాన్ని కాదంటున్నాడా అనే సందేహం కలగవచ్చు అర్జునునికి. అందువల్ల కృష్ణ పరమాత్మ తన వాక్యాన్ని వివరిస్తున్నాడు. సన్యాసం వల్ల మోక్షం వస్తుంది అని చెప్పిన చోటల్లా జ్ఞాన సహిత త్యాగేన అమృతత్వ మానసు అని కలుపుకోవాలంటున్నాడు కృష్ణ పరమాత్మ. కేవలం సన్యాసం స్వీకరిస్తే చాలదు, దానికి జ్ఞానం తోడవాలి. ఎలా చెప్పగలము? ఇంకో ఉపనిషద్ వాక్యం దాన్ని నిరూపిస్తుంది. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాత్ యతయ శుద్ధ సత్వ తే బ్రహ్మలోకేషు పరాంతకాలే పరామృత పరిముచ్యంతి సర్వే. సన్యాసం గొప్పదే, కానీ కేవలం కాషాయ వస్త్రాలు ధరిస్తేనో, ఆశ్రమవాసం చేస్తేనో, హిమాలయాలకు వెళ్ళిపోతేనో చాలదు. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ, వేదాంత విద్య నేర్చుకుంటేనే సన్యాసం ఫలిస్తుంది. వేదాంతం నేర్చుకోకుండా కేవలం సన్యాసి అయితే అది పెద్ద సమస్య అయి కూర్చుంటుంది. ఆ విషయం కూడా కృష్ణ పరమాత్మ తర్వాత చెప్తాడు. తన భావాన్ని రెండవ పాదంలో వివరిస్తున్నాడు. సన్యాసనాదేవ, కేవలం సన్యాసం స్వీకరించినంత మాత్రాన సిద్ధిం న సమధిగచ్చతి, మోక్షం ఎన్నటికీ పొందలేడు. సిద్ధి అంటే ఇక్కడ మోక్షం. మొదటి పాదంలోని నైష్కర్మ్యం, రెండవ పాదంలోని సిద్ధి, రెండు పదాల అర్థం ఒక్కటే, మోక్షం. కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పదలుచుకున్నది సన్యాసం మోక్షాన్ని ఇచ్చి తీరదు. అలాంటి అవకాశమే ఉంటే సామూహికంగా ఉపనయనాలు వివాహాలు చేసినట్లుగా సామూహికంగా సన్యాసి మేళాలు కూడా నడిపి ఒక 200 కాషాయ వస్త్రాలు పంచేయవచ్చు. బయటికి రాగానే మోక్షం వస్తుంది. ఇంత కష్టపడి గీత నేర్చుకోవడం ఎందుకు? అందువల్ల కృష్ణ పరమాత్మ న సన్యాసనాదేవ అంటున్నాడు. ఏవా ముఖ్యం ఇక్కడ. ఏవా అంటే సన్యాసం స్వీకరించినంత మాత్రాన మోక్షం రాదు. మరేం చేస్తే వస్తుంది? జ్ఞానం పొందితేనే వస్తుంది. ఇది మొదటి వాదన.